హలో అండి, welcome to our channel Tara tailoring 984. అందరు బాగున్నారా? ఇప్పుడైతే మనం blousestitching చూద్దామండి. నార్మల్ బ్లౌజు, ఓకేనా? బిగినర్స్కైనా ఎవరికైనా కూడా, సారీ టైలరింగ్ టచ్ ఉన్న వాళ్ళు కూడా స్టిచ్ చేయొచ్చు, ఓకేనా? ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేస్తున్నాను చూడండి. మెయిన్ డాట్ స్టిచ్ చేసినాక, ఫస్ట్ మెయిన్ డాట్ స్టిచ్ చేసినాక తర్వాత మనం ఉక్సులకు వైపు దాని ఆ టక్స్ వేసిన తర్వాత డాట్ వేసినాక తర్వాత మనము సంకలోకి డాట్ వేయాలన్నమాట, ఓకేనా? నేను చూడండి బ్లౌజ్ మొత్తం మీకు అర్థమయ్యేలాగున నేను చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఎట్లా అంటే రెండు కూడా చూపిస్తున్నాను, మీరు చూడండి. లాంగ్ అవుతుంది వీడియో అని మీరు స్కిప్ చేయకండి, ఓకేనా? బిగినర్స్కి అయితే ఇది చాలా అవసరము. ఒకవైపు ఏమో ఎలా వస్తుందో మనకు కరెక్ట్గా చూసేసేయండి. ఇప్పుడు చూడండి, ఇవేమో షేప్ బెల్ట్ కదండి, అపోజిట్ వచ్చేలాగా వేసుకోండి ముందు వేసుకునేటప్పుడే, ఓకేనా? అపోజిట్ వేసుకున్నప్పుడు మనకు అర్థమైపోద్ది అన్నమాట. చూడండి, ఫస్ట్ నేను ఏమంటారు సైడ్ జాయింట్ల వైపు నుంచి స్టార్ట్ చేస్తే ఒకటి, ఇంకొకటి ఏమో ఫ్రంట్ ఇటు, సారీ ఇది ఉక్సుల పట్టి ఉంటుంది కదా, అటువైపు ఇంకో పట్టి వస్తుంది. అది మీరు చిన్నది అర్థం చేసుకున్నారనుకోండి, మీకు దీనిలో అయితే షేప్ బెల్ట్లో ఏ మిస్టేక్ జరగదు. నా దగ్గర నేర్చుకునే సిస్టర్ అయితే ఇది చాలా ఇదే మిస్టేక్ చేస్తుంది. ఆమెకి ఇంకా కొద్దిసేపు చెప్పినాక అర్థమైపోయింది. అట్లా ఎవరికైనా బిగినర్స్కి ఇది చాలా, నాకు కూడా చాలా ప్రాబ్లం అయింది. అందుకని నేను ఇలా అయితే ఇలాగే నేను చేస్తున్నాను అనమాట. అప్పటి నుంచి అయితే నాకు అస్సలు మిస్టేక్ అనేది జరగలేదు ఫస్ట్ నేర్చుకునేటప్పుడు అయితే. అంటే నాది నేను ఆలోచించి కుట్టాను అన్నమాట. అది ఫస్ట్ మనము సైడ్ జాయింటులు కుట్టినప్పుడు ఒకటి సైడ్ జాయింట్కు ఫస్ట్ కుట్టితే ఇంకొకటి హుక్స్ల వైపుది కుట్టాలి, అంతేనండి, ఓకేనా? అయిపోయింది. కట్ చేసేసుకొని చూడండి, మీకు బ్లౌజ్ మొత్తం చూపించడానికైతే నేను ప్రయత్నం చేస్తున్నాను. బిగినర్స్ అయినా కొద్దిగా టచ్ ఉన్న వాళ్ళైనా ఎవరైనా కూడా చూసి స్టిచ్ చేసే విధంగా, కాకపోతే కొద్దిగా ఫాస్ట్ పెట్టాను, ప్లీజ్ అర్థం చేసుకోండి. వీడియో అనేది లెంత్ పెద్దగా అవుతుందని. అయితే ఈ దీనిలోకైతే మీరు అర్థం చేసుకుంటారు, మీకు అర్థమవుతుందని నేనైతే అనుకుంటున్నాను, ఓకేనా? చూడండి, షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్కి ఎలా అటాచ్ చేస్తున్నానో అదే విధంగా మీరైతే అటాచ్ చేసేసుకోండి, ఓకేనా? నేను ఇన్విజిబుల్గా వేస్తాను చూడండి, ఎంత సింపుల్ అండ్ ఈజీగా ఇన్విజిబుల్గా నేను చేస్తున్నాను, ఓకేనా?
అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఈ బ్లౌజ్కి సంబంధించిన neck, back neck and hands, cut work hands నేనైతే పోస్ట్ చేశాను వీడియోలు. ఈ వీడియో కింద అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్స్ పెడతాను రెండిటి కూడా. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి, చూడండి, ఓకేనా? అర్థమయ్యే విధంగా అయితే పెట్టానండి. అంతే చూడండి ఎంత సింపుల్గా అండ్ ఈజీగా స్టిచ్ చేస్తున్నామో కదా. అంటే ఏదైనా కానీ నా ఉద్దేశం ఏంటంటే ఎవరైనా కానీ ఇప్పుడు ఉపాధి లేకుండా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి మనకు చాలామంది తక్కువగా మాట్లాడుతూ ఉంటారు కదా. అర్థం చేసుకోండి, మనం లేడీస్ అన్ని మనం ఇంట్లో ఉండి చేయగలిగింది అయితే ఏ పని ఉంటుందండి. మనం ఇంట్లో ఉండి చేయగలిగేది టైలరింగ్. పిల్లల్ని చూసుకుంటూ మనము టైలరింగ్ అనేది బెస్ట్గా చేసుకోవచ్చు ఇంట్లో కూర్చుండి, ఓకేనా? మీరు ఖాళీగా ఉండడం కంటే, అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఖాళీగా ఉండడం కంటే కనీసం మీది మీరు రోజుకి ఒక 200, 300, అట్లీస్ట్ 200 చాలండి. ఫస్ట్ ఫస్ట్ అయితే అంటే నేర్చుకున్నాక చాలు కదా, అవునా కాదా చెప్పండి? నేను తప్పుగా అయితే చెప్పట్లేదు కదా. అంటే అందరినీ నేను టైలరింగ్గా చేయాలి అని నేను అనడం లేదు, కానీ అంటే ఇంట్లో ఉండి ఇంట్లో వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, నేను వర్క్ చేస్తే రెస్పెక్ట్ ఇస్తారు, పిల్లలు ఉన్నారు, నేను వెళ్ళలేకపోతున్నాను, ఏం చేయాలని అనుకునే వాళ్ళ గురించి వాళ్ళకైతే నేను బెస్ట్ సజెషన్ అయితే ఏం చెప్తాను, టైలరింగ్ అనేదే చెప్తాను. మీరు ఎంతైనా స్టడీ చేసి ఉండండి. అయ్యో నేను అంత స్టడీ చేశాను, ఈ టైలరింగ్ చేయాలా అని అంటే అవసరం ఉన్నప్పుడు ఏదైనా చేయాలండి. మనం తప్పు చెయ్యట్లేదు. టైలరింగ్ అంటే ఏం అది తప్పు కాదు. పెద్ద పెద్ద ఫ్యాషన్ డిజైనర్లు ఉన్నారు కదా, అది చదువు, స్టడీ, కాలేజీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా వాటికి కూడా తెలుసా. ఇప్పుడు మనం ఏదైనా కానీ చేసే వర్క్ని బట్టి మనిషిని మనము వాళ్ళని స్టేటస్ మనం చూడొద్దండి ఎప్పుడు కూడా. వాళ్ళు ఏ పనైనా చేయని, స్టడీ చేసుకున్న ఏదైనా కానీ పరిస్థితులను బట్టి ఏదైనా మనం చేసుకోవాలి. పిల్లల్ని ఇంట్లో ఉన్నప్పుడు చూసుకోవడానికి ఇంకా ఎవ్రీథింగ్ మనం కొద్దిగా హస్బెండ్కి కూడా హెల్ప్గా ఉంటాం. ఇంట్లో పనులు చేసుకుంటూ, ఇంట్లో అన్ని పనులు చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ రోజు ఒక బ్లౌజ్ కుట్టుకోండి. 200 ఎటు పోవు కదా, 200. అలాగే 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 మెల్లమెల్లగా 200 నుంచి ఒక బ్లౌజ్ నుంచి 2 బ్లౌజు, 2 బ్లౌజ్ నుంచి 3 బ్లౌజ్ అట్లా కుట్టుకోవచ్చు అన్నమాట, సరేనా? చూడండి, ఇది బ్యాక్ పార్ట్ నెక్ చూసారా, డ్రాపు. ఇదైతే నేను వీడియో అనేది పెట్టానండి, పెద్ద వీడియో. అయితే ఈ విషయంలో నేనైతే వీడియో లింక్ని అయితే పోస్ట్ చేస్తాను. ప్లీజ్ మీరు ఒకసారి చెక్ చేసి చూసి ఎలా ఉందో చిన్న కమెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను యూట్యూబ్ అనేది కొత్తగా స్టార్ట్ చేశాను. నాకైతే సబ్స్క్రైబ్లు, లైక్స్ అన్నీ మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? చూడండి, నేను వీడియో అయితే పెడతాను, చాలా బాగుంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీ అయిపోయారన్నమాట, ఓకేనా? ఎంత నీట్గా ఉందో అది అండి నేను చెప్పేది. ఇంట్లో ఉండి ఖాళీగా ఉన్న వాళ్ళు చూడండి, ఇప్పుడు ఎలాగో మన దగ్గర అందరి దగ్గర యూట్యూబ్ అనేది ఉంటుంది, ఫోన్ అనేది మొబైల్ ఎవరి దగ్గరైనా ఉంటుంది. ఆ మొబైల్ అన్నీ మనం మామూలుగా వేరే వేరే వీడియోస్ చూడడం కంటే కొద్దిగా మనకు హెల్ప్ అయ్యే వీడియోస్ చూడండి, టైలరింగ్ సంబంధించింది చూడండి లేడీస్ అయితే, ఓకేనా? ఎందుకు ఊకే అన్ని మ్యూజిక్లు పెట్టుకొని ఆ మ్యూజిక్ లిప్పు ఇస్తూ వాళ్ళు చేసే వాళ్ళని చూస్తే అప్పటి మందమే కదా, వాళ్ళ నుండి మనం ఏం నేర్చుకుంటాం ఒకసారి ఆలోచించండి. అంటే నేను వాళ్ళని తప్పు అంటలేను, వాళ్ళు డ్యాన్స్ చేస్తే బాగుంది, వాళ్ళు డైలాగులు వాళ్ళు ఓన్లీ పెదవులు కదిలిపిస్తారు అంతేకాని బాగుంది అనేసి మనం అంటూ ఉంటాం కదా. కమెంట్స్ చూస్తారు, కమెంట్ పెడతారు కదా. కానీ ఎందుకు ఇంత కష్టపడి మనము మిషన్ కుట్టి వీడియోస్ పెడితే ఎందుకంటే ఒక్కరు కూడా సరిగా రెస్పాండ్ అవ్వట్లేదు? మీకు నిజంగా అలాంటి వీడియోసే కావాలా? ఎందుకు సమాజానికి ఉపయోగపడే వాళ్ళ గురించి మీరు ఎందుకు లైక్స్ చేయరు, ఎందుకు సబ్స్క్రైబ్లు చేయరు? వాళ్ళు ఏం చేస్తున్నారు చెప్పండి? డైలాగ్స్ అందరూ ఎంటర్టైన్మెంటే వెళ్తే పోషణ ఎవరికి చెప్పండి? ఫుడ్ ఎట్లా అండి మనకి? ఇప్పుడు ఇవి అయితే ఒక్కరు లేకుంటే ఇద్దరన్నా చూసుకుంటే ఒక్కరక ఇప్పుడు మీరు లైక్ చేసి ఇంకా 10 మందికి పోతుంది, వాళ్ళలో ఎవరికో ఒక్కరికి ఉపయోగపడితే మీరు ఎట్లా అంటే మీరు అనుకోకుండా ఒకరికి హెల్ప్ చేసినట్టు తెలుసా అండి మీకు, అట్లా అన్నమాట. ఇప్పుడు టైలర్ నాకు తెలుసా అండి, నేను ఇప్పుడు ఎందుకు డ్యూటీ మానేసి కొన్ని విషయాలలో డ్యూటీ బంద్ చేసేసి ఇంట్లో టైలరింగ్ చేస్తున్నానంటే, అంటే నాలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, టైలరింగ్ చేయాలి, నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి అనే వాళ్ళకి ఇది బెస్ట్ అన్నమాట. యూట్యూబ్లో చూసి నేర్చుకోండి. అంటే నేను నా వీడియోలో చూడమని చెప్పట్లేదు, మీ ఇష్టం. మీకు ఎవరైతే ఎవరు చెప్తే మీకు నచ్చుతుంది, ఎవరు చెప్తే మీకు అర్థమవుతుంది, ఎవరి వీడియోస్ మీకు కరెక్ట్ అనిపిస్తున్నాయి అని అనుకున్న వాళ్ళు ఆ వీడియోస్ చూసుకొని మీరు నేర్చుకోండి. ఎవరి వీడియోలో నా వీడియోలే చూసి నేర్చుకోండి. నేనేదో గొప్ప అని నేను చెప్పట్లేదు, కానీ నేర్చుకోండి. ఇంట్లో ఖాళీగా ఎవరు ఉండొద్దండి. ఖాళీగా ఉంటే ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అంటారు. మనం ఇంట్లో ఎంత పని చేసినా అది లెక్కకే రాదు. అందుకని మీరు ఇది టైలరింగ్ కానీ ఇంకేదన్నా కొంగుల కుచ్చులు వేయండి, కుచ్చులు వేసుడు ఏదో ఒకటి ఇట్లా పనులు చేయండి. చేసేస్తే మిమ్మల్ని ఎందుకంటారు చెప్పండి? ఎవ్వరు కూడా మిమ్మల్ని అనరు. ఓకేనా? ఎందుకంటారు? మీరు పని చేస్తున్నారండి. ఓకేనా? అందుకని ఎవ్వరు మిమ్మల్ని అసలు ఏమి కూడా అనరు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? ఇది వచ్చేసి హ్యాండ్స్ కోసమని నేనైతే ఇది ఇలా చేశానండి. ఎందుకు మీకు చూపిస్తున్నాను హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేది. ఇదిగో చూడండి కట్ వర్క్ హ్యాండ్స్. ఈ హ్యాండ్స్కి సంబంధించింది కూడా వీడియో ఉంది. ఈ హ్యాండ్స్ సంబంధించిన వీడియో కూడా నేను కింద అనేది లింక్ ఇస్తానండి. ఓకేనా? డిస్క్రిప్షన్లో అయితే వీడియో అనేది లింక్ అయితే ఇస్తాను, రెండు అనేది లింక్ ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నా వీడియోలు ఎలా ఉన్నాయో ఒకసారి మీరు చూడండి. హ్యాండ్స్ అయితే చాలా బాగా వచ్చినాయండి, కట్ వర్క్ హ్యాండ్స్. ఓకేనా? ఇప్పుడైతే చాలా ట్రెండింగ్, ఎవరైనా కట్ వర్క్ కట్ వర్క్ అని అడుగుతున్నారు కదా, కట్ వర్క్కి హ్యాండ్కి సంబంధించిన వీడియోలు అయితే ఒకటేను డబల్ లేయర్ కట్ వర్క్ది కూడా మా ఛానల్లో ఉంది, చెక్ చేయండి. మంచి మంచి వీడియోలు అండి. అండ్ ఓకేనా? డిజైన్ వీడియోలు, బ్లౌజెస్ డిజైన్వి ఎవ్రీథింగ్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అయిపోయింది. ఇలా అటాచ్ చేసేసుకోవాలి. అయితే హ్యాండ్స్ జాయింట్ చేసినప్పుడు డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? డబల్ స్టిచ్ వేసుకోవడం వల్ల మనకు స్ట్రాంగ్ అనేది ఉంటుంది, ఈ స్టిచ్ అనేది స్ట్రాంగ్ ఉంటుంది. ఓకేనా? ఎంతేనండి. చూడండి ఎంత సింపుల్గా వేసేసుకో ఉంటున్నామో. అయితే వీళ్ళకి పాపం ఎక్కడ కూడా కుదరలేదంట బ్లౌజెస్. తనకు పెళ్ళి బ్లౌజెస్ కుట్టారు. అయితే తనకు నేనైతే కొలతలు తీసుకొని అయితే కుట్టడం జరిగిందండి. అలాగే మీకు కావాలను అంటే కొలతలు ఎలా తీసుకుట్టాలి అక్క అని మీరు అడిగితే మాత్రం నేనైతే చిన్న వీడియో అయితే మీకు పెడతాను. మీకు కావాలంటే కమెంట్ చేయండి. ఏదో ఒకటి మీకు ఏది కావాలనుకున్నా, ఎలా కావాలనుకుంటున్నారు, నా నుండి మీరు ఏ వీడియో నేర్చుకోవాలనుకుంటున్నారు, లేకుంటే ఏది వీడియో మీకు చూపిస్తే మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారో కమెంట్ చేయండి, నేనైతే షేర్ చేస్తాను మీకు. ఓకేనా? అయితే ఒకరు అడిగినవన్నీ అయితే నేను పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను. అయితే long frock, sorry umbrella frock అడిగారు, అది కూడా త్వరలోనే పెడతాను. ఎందుకంటే నాకు రావాలి కదా ఫ్రెండ్స్, వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకునేటోళ్ళు రావాలి కదా, అట్లా అని అయితే వచ్చింది. అయితే దాన్ని కూడా నేను పోస్ట్ చేస్తాను త్వరలోనే, చూడండి.
కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మాత్రం నేను నీకు కంపల్సరీ పెడతాను నేను మీకు. అంతేనండి. సైడ్ జాయింట్లు చూడండి, ఈ విధంగా మీరు సైడ్ జాయింట్లు చేసేసుకున్నారంటే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. మీ దగ్గర ఇంకా తిరిగి బ్లౌజెస్ రావు. వీళ్ళ దగ్గర నుంచి అయితే నాకు అసలు రిమార్క్ అనేది రాలేదు. బ్లౌజెస్ అయితే సెట్ అయినాయట వాళ్ళకి. ఓకేనా? లేకపోతే బ్లౌజులు మన దగ్గర వస్తాయి కదా, కానీ రాలేదంటే మనం ఏం అర్థం చేసుకోవాలి, వాళ్ళకి సెట్ అయిపోయినాయి అని అర్థం చేసుకోవాలి. ఇంకా ఇంకా మన దగ్గర బ్లౌజెస్ వచ్చినాయి అంటే వాళ్ళకి సెట్ అవ్వలేదని మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళకి ఎక్కడ సెట్ అవ్వలేదో మనం తెలుసుకొని మళ్ళీ మంచిగా స్టిచ్ చేయడానికి మనము ప్రయత్నం చేయాలి, మంచిగా స్టిచ్ చేసేయాలి. కస్టమర్స్ని మనము ఎప్పుడు కూడా పోగొట్టుకోవద్దు. ఓకేనా? నాకైతే హెల్త్ బాగాలేక అయితే కస్టమర్స్ కొద్దిగా నేనే ఇబ్బంది పెడుతున్నట్టు నాకు అనిపిస్తుంది. కానీ పాపం వాళ్ళైతే నన్ను వదిలిపెట్టట్లేదు. నిజంగా నా కస్టమర్స్ కొంతమంది అయితే చాలా మంచి వాళ్ళు ఉన్నారు. నన్నైతే హెల్త్ బాగాలేకపోయినా పర్వాలేదక్క, కానీ మీరు హెల్త్ చూసుకోండి అని చెప్తారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తారు. అది నేను చాలా లక్కీగా ఫీల్ అయిపోతా. అంటే నేను చాలా అదృష్టవంతురాలు అనుకుంటా. ఎందుకంటే నన్ను అర్థం చేసుకుంటారు కొంతమంది, కొంతమంది చేసుకోరు, కానీ కొంతమంది అయితే అర్థం చేసుకొని మీరు మంచిగా అయినాకనే కుట్టండి, ప్రాబ్లం ఏం లేదు, మళ్ళీ వేరే దగ్గర ఇస్తే వాళ్ళు ఏమి ఎట్లా చేస్తారో, ఆల్రెడీ అక్కడ పాడాను ఇక్కడ పాడాను అని చెప్తా ఉంటారు అన్నమాట. ఓకేనా? ఇంతేనండి. ఇలా చూసేసుకోండి. కొద్దిగా అయితే ఇదిగో ఎక్కువ వచ్చింది, దాన్ని మనము ఇక అటు కొద్దిగా ఇటు కొద్దిగా సైడ్లో వేసేసుకుంటే అయిపోయింది, సెట్ అవుతుంది. ఒకటే వైపు వేయొద్దు, రెండు వైపులు వేస్తే సమానం అనేది వచ్చేస్తుంది. ఓకేనా? లేకపోతే ఒకవైపు జారిపోయినట్టు అలా ఉంటుంది. ఎప్పుడు కూడా అలా చేయొద్దు, సమానంగా వేసేసుకోవాలి. ఎవరన్నా బ్లౌజ్ని కుట్టేసి ఇవ్వండి అని అంటే ఒకటే వైపు కాకుండా రెండు వైపులా వేసేసేయండి, వాళ్ళకి సెట్ అయిపోతుంది. ఓకేనా? అయిపోయింది బ్లౌజు. చూడండి ఎంత బాగున్నాయో బ్లౌజెస్. బ్లౌజ్ అయితే ఎంత బాగుందో చూడండి. దీనికి సంబంధించిన రెండు వీడియోలు ఉన్నాయండి మన ఛానల్లో. నేనైతే కింద లింక్ పెడతాను, మీరు ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి. Thank you. Like.